రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. మధ్యప్రదేశ్లోనూ విస్తారంగా వానలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ కూనో నేషనల్ పార్క్లో ఉన్న విదేశీ చిరుతలు వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాయి. దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన చిరుత గామిని తన 5 పిల్లలతో కలిసి పార్క్లో వర్షాన్ని ఆస్వాదించింది. చల్లటి వాతావరణంలో తన పిల్లలతో ఆడుకుంటూ కనిపించింది ఈ తల్లి. పిల్లల సరదా చేష్టలకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అయి నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ ఆడ గామిని చిరుతను దక్షిణాఫ్రికాలోని కలహరి టైగర్ రిజర్వ్ నుంచి తెప్పించారు. ఈ చిరుత ఈ ఏడాది మార్చి 10న 5 కూన పిల్లలకు జన్మనిచ్చింది. గామిని భారత్లో ప్రసవించిన 4వ విదేశీ చిరుతగా, తొలి దక్షిణాఫ్రికా చిరుతగా గుర్తింపు పొందింది. చీతాల పునరుద్ధరణ ప్రాజెక్టు కింద నమీబియా, దక్షిణాఫ్రికా దేశాల నుంచి మొత్తం 20 చీతాల్ని భారత్కు తీసుకురాగా ఇందులో చాలా వరకు మృత్యువాత పడ్డాయి. ప్రస్తుతం కూనో పార్కులో కూనలతో కలిసి మొత్తం 26 చీతాలున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.